Hello friends, welcome back to my channel. నేను మిశ్రా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి పన్నీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. పన్నీర్ అయితే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, నేను ఏ విధంగా అది కట్ చేసుకుని ఆ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే కర్రీ అనేది బాగా వస్తుంది. ఒక బౌల్ తీసుకోవాలండి. బౌల్లో 2 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడైతే అందులో మనం పన్నీర్ ముక్కలు వేసి ఈ విధంగా పన్నీర్ ముక్కల్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయినాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక అందులో ఈ పన్నీర్ ముక్కల్ని వేసి ఈ విధంగా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయాలి. మళ్ళీ అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. బాగా ఫ్రై చేయాలండి ఆనియన్స్. ఆనియన్స్ ఫ్రై అయినాక టమాటా వేసుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయినాక మిక్సీ జార్లో తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇవేమో ఆనియన్ నుండి టమాటా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకోవాలండి. నేనైతే ఏ విధంగా చేసుకున్నా ఆ విధంగా కూడా మీరు పేస్ట్ చేసుకోండి. అదే కళాయి తీసుకోవాలి. మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయినాక బగారా సామాన్లన్నీ వేసుకోవాలండి. మసాలాలు, ఆకులు, చెక్క, ఇలాచి, లవంగం అన్నీ వేసుకోవాలి. కొంచెం సాజీరా వేసి బాగా కలపాలండి. చూసారా, నేను ఏ విధంగా అయితే కలపాలి ఆ విధంగా కలపాలి. ఇప్పుడు మనం ఇందాక కలుపుకున్న పేస్ట్ని అయితే తీసుకోవాలి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని అయితే తీసుకోవాలి. అది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. చూసారా, పచ్చి వాసన పోయింది, బాగా ఎగింది. ఇప్పుడు అందులోన 1 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం వంట సోడా కూడా వేసుకోండి, బాగుంటుంది. చూసారా, ఏ విధంగా ఈ విధంగా అయితే రావాలి. బాగా వేగిన తర్వాత కొంచెం పెరుగునైతే తీసుకొని ఈ విధంగా మిక్స్ చేయండి. కొంచెం పెరుగు బాగా ఈ విధంగా రావాలన్నమాట కుక్ చేసిన తర్వాత. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా బాయిల్ అవ్వాలి గ్రేవీ అనేది.
చూసారు కదా, ఏ విధంగా అయితే గ్రేవీ అయిందో ఆ విధంగా అయితే బాగా బాయిల్ అవ్వాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయండి. మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడైతే అవి బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పన్నీర్ ముక్కలు అందులో వేసుకొని ఇట్లా ఈ విధంగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ బాయిల్ చేయాలి. ఈ విధంగా 5 మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత కొద్ది కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇదే పన్నీర్ కర్రీ అనమాట. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends, thank you for watching.